రాక్షస ప్రేమ పార్ట్ వన్ సెవెంటీ త్రీ. నేను నా భర్తతో సంతోషంగా గడపాలి అనుకుంటున్నాను, మధ్యలో మా అమ్మా నాన్నని తీసుకురాకండి అంటుంది నివేదిత దివ్యతో. అది కాదమ్మా వివి, ఒకసారి నేను చెప్పేది విను ప్లీజ్, మీరు కూడా ఈ విషయాన్ని తీసుకురావద్దు అంటుంది కొంచెం కోపంగా. మీతో ఇలా మాట్లాడుతుంటే నాకు ఇబ్బందిగానే ఉంది, కానీ తప్పదు. చిన్నప్పటి నుంచి నేను ఎన్ని కష్టాలు చూస్తూ పెరిగానో నాకే తెలుసు. కష్టాలు అంటే డబ్బు విషయంలో ఉండవు, వేరే విషయాల్లో కూడా ఉంటాయి. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి నేను ఇప్పుడే సంతోషంగా ఉంటున్నాను. సో ఇప్పుడప్పుడే వాళ్ళతో మాట్లాడాలని కానీ వాళ్ళ దగ్గరకు వెళ్ళాలని కానీ లేదు అంటుంది నివేదిత. తను అంత గట్టిగా చెప్పేసరికి దివ్య ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. లోపలి నుంచి అరుపులు వినపడేసరికి లోహిత్ బయటే ఆగిపోతాడు. వాళ్ళ అమ్మను చూసి డల్గా ఫేస్ పెడతాడు. ఏం కాదులే నాన్న అన్నట్టు దివ్య అతని భుజం మీద తట్టి వెళ్ళిపోతుంది. లోహిత్ లోపలికి రాగానే జరిగింది చెప్పబోతుంటే, నువ్వేం చెప్పనవసరం లేదు వివి, మొత్తం విన్నాను అంటాడు. సారీ లోహిత్, అత్తయ్యతో అలా మాట్లాడకుండా ఉండాల్సింది. పర్లేదులే, దాని సంగతి మర్చిపో. నువ్వు ఎంత బాధపడి ఉంటే అలా మాట్లాడావో నేను అర్థం చేసుకోగలను అంటాడు లోహిత్ నివేదిత నివేదితతో. Thank you నన్ను అర్థం చేసుకున్నందుకు. నేను అమ్మ దగ్గరకు వెళ్ళి వస్తాను అని లోహిత్ వెళ్తుంటే అతని చేయి పట్టుకుంది. గట్టిగా అరిచింది నేను కదా, నువ్వు సారీ చెప్తావా అంటుంది. వద్దు, నా తప్పు వల్ల నువ్వు మీ అమ్మ దగ్గర చిన్నబోకు, నేనే సారీ చెప్తాను. నేను అమ్మకి సారీ చెప్పడానికి వెళ్ళడం లేదు, నీకు ఇష్టం లేని టాపిక్ నీ దగ్గర మాట్లాడొద్దని చెప్పడానికి వెళ్తున్నాను అని చెప్తాడు. నిజంగానా అని తన కన్నీళ్లను తుడుచుకుంటుంది. నిజమే అంటూ లోహిత్ వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఈ పిల్ల ఏంటి ఇంత కఠినంగా ఉంది వాళ్ళ అమ్మా నాన్న విషయంలో, ఇప్పుడు నేనేం చెప్పినా వినేలా లేదు. వీళ్ళు బయటకు వెళ్తే విరాజన్న తప్ప ఎవరూ కాపాడలేరు. ఎలా వీళ్ళని ఇక్కడి నుంచి పంపించాలా అని ఆలోచిస్తుంది. అమ్మా లోపలికి రావచ్చా అని అడుగుతాడు లోహిత్. రా నాన్న అంటూ లోపలికి పిలుస్తుంది దివ్య. అమ్మా, వివితో నువ్వు ఎప్పుడూ వాళ్ళ అమ్మా నాన్న గురించి అడగొద్దు, నువ్వు కూడా ఏంటిరా అలా మాట్లాడతావు అంటుంది దివ్య. అమ్మాయి అంటే చిన్నపిల్ల, నువ్వు అయినా అర్థం చేసుకోవాలి కదా. ఏ తల్లిదండ్రులకైనా పిల్లలు లేచిపోయి పెళ్లి చేసుకుంటే కోపం రాదా? అమ్మా, టాప్ టాపిక్ మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నందుకు కాదు, తనకి ఫస్ట్ నుంచి కూడా తన లైఫ్లో ఏమీ దక్కలేదు. తనకి ఇప్పుడు అన్నీ నేనే, తనని నేను బాగా చూసుకుంటాను అని మాట ఇచ్చాను. వివికి ఎవరూ అవసరం లేదు, నేనే చూసుకుంటాను. నువ్వు ఎప్పుడూ తన దగ్గరకు వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న గురించి అడగొద్దు అని చెప్తాడు. ఈ విషయం చెప్దామని నీ దగ్గరికి వచ్చాను అంటాడు. అమ్మాయి అంటే కష్టాల్లో పెరిగింది కాబట్టి వాళ్ళ అమ్మా నాన్నని వద్దంటుంది. నీకు కూడా అత్తయ్య మామయ్య అవసరం లేదా అని అడుగుతుంది.
వాళ్ళ కూతురికే లేనప్పుడు అల్లుడికి ఎలా వస్తుంది అంటాడు లోహిత్. నీ మెచ్యూరిటీ లెవెల్ ఇక్కడి వరకే ఉన్నాయని అర్థమవుతుంది. ఇప్పుడు నేనేం మాట్లాడినా నీ మైండ్కి ఎక్కదని తెలిసిపోయింది లోహిత్. అది కాదమ్మా, నేను చెప్పేది విను అని లోహిత్ చెప్తుంటే దివ్య వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్లో విక్రాంత్, నువ్వు కాలేజ్లోనే ఉన్నావా? మార్నింగ్ లైబ్రరీ నుంచి వెళ్ళిపోయావు, తర్వాత కనిపిస్తావేమో అని వెతికాను, ఎక్కడా కనిపించలేదు అంది విన్ని విక్రాంత్తో. ఏం లేదులే, చిన్న పని ఉండి బయటకు వెళ్ళి వచ్చాను అంటాడు. సారీ విక్రాంత్, మార్నింగ్ రియాన్ నిన్ను అలా అన్నందుకు. మార్నింగ్ జరిగింది ఏది నా మైండ్లో లేదు, వదిలేసాయి అంటాడు. ఈవినింగ్ మనిద్దరం ఒక చోటికి వెళ్ళాలి, వస్తావా నాకు తోడుగా అని అడుగుతాడు. అబ్బాయిల్ని తీసుకువెళ్ళు, అమ్మాయిని ఎలా తీసుకువెళ్తావంటుంది విన్ని. పని ఉంది నీతోనే కాబట్టి నిన్నే తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను. సారీ విక్రాంత్, అమ్మా నాన్న కోప్పడతారు. హాఫ్ అన్ అవరే విన్ని ప్లీజ్ అని బతిమలాడుతుంటాడు. తను అంతగా బతిమలాడుతుంటే విన్ని కాదనలేకపోయింది. సరే వస్తాను, థర్టీ మినిట్స్ అంటుంది. Thank you so much Vinni అంటూ తన చేతులు పట్టుకుని ఊపుతాడు. తమ్ముడు అంత గట్టిగా ఊపితే ఎలా, నా బేబీ చేతులు నొప్పి పుడతాయి అంటూ రియాన్ ఆ చేతులని తన చేతుల్లోకి తీసుకుంటాడు. విక్రాంత్ కోపంగా చూసి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. నిన్ను అంటూ చెయ్యి ఎత్తుంది చెయ్యి ఎత్తుతుంది కొట్టడానికి విన్ని. ఇదిగో నువ్వు ఇలానే పిచ్చి వేషాలు వేసావనుకో, ఇప్పుడే నీకు బ్రేకప్ చెప్పేస్తాను అంటాడు రియాన్. ఎస్ చెప్పి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అవ్వలేదు, అప్పుడే బ్రేకప్ చెప్పేస్తావా? ట్వంటీ ఫోర్ అవర్స్ అవ్వకముందే ఇంత టార్చర్ చేపిస్తున్నావు చేసేస్తున్నావు, నా లవ్ నీకు టార్చర్లా కనిపిస్తుందా అంటుంది విన్ని. మరి మనం ఎక్కడ ఉన్నాం, డీసెంట్గా బిహేవ్ చేయాలని తెలియదా? వాడే కదా నీ చేపట్టుకొని ఊపింది, నేనా అన్నాడు రియాన్. తనేదో ఎక్సైట్మెంట్లో అలా చేశాడు, నేను కూడా అంతే కదా, నీకు ఎక్కడ నొప్పి పుడుతుందో అని తీసేశాను అన్నాడు రియాన్. రియాన్ నువ్వు మరీ ఇంత పొసెసివ్ అయితే నేను తట్టుకోలేను అని వెళ్ళిపోతుంది. ఆ విక్రాంత్ గాడి ఇంటెన్షన్ నీ మీద వేరుగా ఉంది విన్ని, అది నీకు అర్థం కావడం లేదు. సాటి మగాడిగా వాడి ఉద్దేశం నాకు తెలుస్తుంది, వాడి నుంచి నిన్ను కాపాడాలి అంటే నేను నీ చుట్టూ ఉండాలి అనుకున్నాడు రియాన్ మనసులో. నాకెంతో సమయం లేదు, ఆయన ఊరు నుంచి వచ్చేలోపు లోహిత్కి వాళ్ళ నాన్న గురించి నిజాలు చెప్పాలి అనుకుంది దివ్య. ఏదైతే అది అయిందని లోహిత్తో మాట్లాడడానికి వెళ్తుంటే వినీత్ కనిపిస్తాడు లోహిత్తో మాట్లాడుతూ. ఈయన ఎప్పుడు వచ్చాడు అని షాకింగ్గా వాళ్ళ దగ్గరకు వెళ్తుంది దివ్య. కాఫీ తీసుకురా దివ్య, కాఫీ తీసుకురా, తలనొప్పిగా ఉంది అంటాడు వినీత్. అదేంటి మీరు అప్పుడే వచ్చేసారా అంటుంది వినీత్ని. ఏ త్వరగా వచ్చా అని ఫీల్ అవుతున్నావా అంటాడు. అదేం లేదు అంటూ వెళుతుంది దివ్య. మీటింగ్ క్యాన్సిల్ అయింది లోహిత్, అందుకే వచ్చేసాను అని వినీత్ చెప్తాడు తన కొడుకుకి. సరే డాడ్, నెక్స్ట్ టైం వెళ్ళండి, ఏం కాదులే అంటాడు లోహిత్. ఇంపార్టెంట్ డీల్ మాట్లాడదాం అనుకున్నాను, అందుకే డల్ అయ్యాను అంటాడు.
క్యాన్సిల్ అవడం వలన త్వరగా ఊడిపడ్డాడు అనుకుంది దివ్య వినీత్ గురించి. దివ్య కాఫీ ఇవ్వగానే తాగేసి లోహిత్ని తనతో పాటు గదిలోకి తీసుకువెళ్తాడు. ఈరోజు మిస్ అయింది, ఇంకొక రోజు దొరకదా అని ఆశపడుతుంది దివ్య. డాడ్, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అంటాడు లోహిత్. నేను వెళ్ళిన కొన్ని గంటల్లోనే అంత మంచి విషయం ఏం తీసుకొచ్చావు అంటాడు వినీత్. ఎంత మంచి విషయం అంటే నేను చెప్పిన విషయాన్ని విని ఎగిరి గంతే వేస్తారు అంటాడు. అయితే త్వరగా చెప్పేసాయి, పార్టీ చేసుకుందాం అన్నాడు వినీత్. మన ప్లాన్ సక్సెస్ఫుల్గా పూర్తి అయిపోయింది. నువ్వేం చెప్తున్నావో అర్థం కావడం లేదు my son అన్నాడు వినీత్. డియర్ డాడ్, నేనేం చెప్పాలి అనుకుంటున్నాను అంటే మీ కోడలు పూర్తిగా మన కంట్రోల్లోకి వచ్చేసింది అంటూ ఆఫ్టర్నూన్ జరిగింది చెప్తాడు వినీత్కి. నువ్వు చెప్పింది నిజమా అంటూ చాలా సంతోషంగా అడుగుతాడు వినీత్. అవును డాడీ, అమ్మ వాళ్ళ అమ్మా నాన్న గురించి అడుగుతుంటే చాలా కోపంగా అరిచేసింది అమ్మ మీద. ఎంత మంచి శుభవార్త చెప్పావు లోహిత్. ఇంకా ఆ వివి వేగా విరాజ్ మీద ప్రేమతో ఉంది అనుకున్నాను, అందుకే ఇన్ని రోజులు దాన్ని ఏమీ చేయలేదు. నేను మీకు ముందే చెప్పాను తొందరపడి ఎలాంటి పని చేయొద్దు అని. నేను చూస్తాను దాని సంగతి అంటూ నవ్వుతాడు లోహిత్. విక్రాంత్, త్వరగా చెప్పు, నువ్వేం చెప్పాలి అనుకుంటున్నా అంది విన్ని. ఇంటికి లేటుగా వెళ్తే అమ్మ మళ్ళీ కోప్పడుతుంది అని చెప్తుంది. మీ అమ్మంటే నీకు అంత భయమా అని అడుగుతాడు. ఈ మధ్య అమ్మ నా మీద కోపంగా ఉంటుందిలే అందుకే అంటుంది విన్ని. ఏమైందో చెప్పు. ఫ్యామిలీలో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది అందుకు అంటాడు అందుకు అంటుంది. ఆ ఇన్సిడెంట్ ఏంటో నాకు షేర్ చేసుకోకూడదా అని అడుగుతాడు విక్రాంత్. విన్ని సైలెంట్గా ఉంటుంది ఆ మాటకి. ఫ్యామిలీ విషయం కదా అందుకే నాతో షేర్ చేయడం లేదా? అవును అని తల ఊపుతుంది. అయితే ఇక నుంచి నేను కూడా నీ ఫ్యామిలీ అవ్వాలి అనుకుంటున్నాను అన్నాడు విక్రాంత్. నన్ను పెళ్లి చేసుకో విన్ని, I love you అంటూ బుకే ఇస్తాడు విక్రాంత్ ఆమెకి. నన్ను పెళ్లి చేసుకుంటావా అని మళ్ళీ అడుగుతాడు విక్రాంత్. ఏంటి ఇదంతా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నీ దగ్గర నుంచి అంది విన్ని. నా ప్రేమ విన్ని అర్థం కావడం లేదా అంటాడు విక్రాంత్. అదే అంటున్నాను, నువ్వు నన్ను ఎక్కడ తప్పుగా అర్థం చేసుకున్నావో తెలియడం లేదు. నీ మీద నాకు ఎటువంటి ఇంటెన్షన్ లేదు. నీకు నా మీద ఇంటెన్షన్ ఉంది అనడం లేదు, నా ప్రేమని వ్యక్తపరుస్తున్నాను. ఏ పర్సన్స్ కూడా ఎట్ ఏ టైం ప్రేమించుకోరు. ఒక్కొక్కసారి ఇద్దరికి మధ్య ప్రేమ ఒకేసారి పుట్టచ్చు, ఒక్కోసారి వన్ సైడ్ లవ్ కలగొచ్చు. ప్రేమలు కూడా డిఫరెంట్గా ఉంటాయి విన్ని. నిన్ను చూడగానే ప్రేమించానని చెప్పను, కానీ చూడగా చూడగా నచ్చావు అని మాత్రం చెప్తాను అన్నాడు విక్రాంత్. నాలో నేనే ఎన్నిసార్లు తలుచుకున్నానో ఇది నిజంగా ప్రేమేనా లేకపోతే నీ మీద ఏమైనా అట్రాక్ట్ అవుతున్నానా అని. విక్రాంత్, నాకు నిన్ను చూస్తే కోపం వస్తుంది. దేనికి, నేనేం తప్పు చేశాను అని అడుగుతాడు. నా ప్రేమని చెప్పడం నా ప్రేమని చెప్పడం తప్ప? నీ ప్రేమను చెప్పడం తప్పు కాదు. నేను రియాన్ లవర్స్ అని తెలిసాక కూడా చెప్పడం తప్పు. నువ్వు రియాన్ ప్రేమించుకుంటున్నారని నాకు నిజంగా తెలియదు.
నువ్వు కూడా నాతో చెప్పలేదుగా అంటాడు విక్రాంత్. ఈరోజు మార్నింగే మా ఇద్దరి మధ్య డిస్కషన్ జరిగింది విక్రాంత్. రియాన్ చిన్నప్పటి నుంచి తెలుసు నాకు. మొదటి నుంచి అతని మీద కొంచెం ఫీలింగ్స్ ఉన్నాయి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఈ మధ్య అతన్ని అవాయిడ్ చేశాను. కానీ రియాన్ నాకు మాట ఇచ్చాడు, అన్నీ చక్కబడేలా చేస్తాను అని. నా ప్రేమ దగ్గర ఉండి నా ప్రేమ దగ్గర ఉండి అన్నీ చూసుకుంటాను అంటే నేనెందుకు కాదు అంటాను అంటుంది విన్ని. రియాన్కి వెంటనే ఓకే చెప్పేశాను. అతను ప్రపోజ్ చేశాడు కదా అని నేను ఏమీ ఎస్ చెప్పలేదు. నాకు కూడా ఫీలింగ్స్ ఉన్నాయి కాబట్టి చెప్పాను అంది. ఇక్కడితో ఈ విషయం వదిలేస్తే మన ఇద్దరికీ మంచిది అని వెళ్ళిపోతుంది విన్ని విక్రాంత్ దగ్గర నుంచి. విని ప్లీజ్ ఆగు అని ఆమె వెనకాలే పడతాడు. ఇన్ని రోజులు నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను విక్రాంత్, ఇప్పుడు కూడా అలానే అనుకోవాలి అంటే నన్ను ఇబ్బంది పెట్టకు అంటుంది. ప్రేమ మంచివాడిని చెడ్డవాడిని చేస్తుంది, చెడ్డవాడిని మంచివాడిని చేస్తుంది అన్నాడు విక్రాంత్. అయితే నా ప్రేమ వల్ల నువ్వు చెడ్డవాడి అయిపోతున్నావని చెప్తున్నావా అని అడిగింది విన్ని. నేను అలా అనడం లేదు, నేను చెప్పేది పూర్తిగా వినకపోతే నేను అప్సెట్ అవుతాను అంటున్నాను అని చెప్పాడు. ఇంకేం వినాలి నేను? నిన్ను లవ్ చేయడం లేదు, నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అంటున్నాను కదా అంది విన్ని. నేను మంచివాడిని కాదా విన్ని, ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నాడు విక్రాంత్. నేను అలా ఎప్పుడూ అనలేదు కదా విక్రాంత్, మరి ఎందుకు అంత కంగారుగా వెళ్ళిపోతున్నావు? పూర్తిగా విను నేను చెప్పేది అంటాడు. సరే, ఇంకొక థర్టీ మినిట్స్ టైం ఇస్తున్నాను, ఎందుకంటే ఈ టాపిక్ పద్దాకలా మన ఇద్దరి మధ్య రావడం నాకు ఇష్టం లేదు కాబట్టి అంటుంది విన్ని విక్రాంత్తో. నేను నిన్ను నమ్మాను కాబట్టే నువ్వు వేసే ఎత్తులకి నేను అడ్డు రాలేదు అన్నాడు విక్రాంత్ లోహిత్తో. Thank you dad, మీరు నా మీద ట్రస్ట్ని పెట్టినందుకు. మీరు నన్ను ఎంత అయితే నమ్మారో అంతకు మించి నమ్ముతుంది నా భార్య నన్ను అని చెప్తాడు లోహిత్. నువ్వు ఈ వినీత్ కొడుకు అని నిరూపించుకున్నావు. ఈ విక్రాంత్ గాడు ఉన్నాడు ఎందుకు పనికిరాని వాడు. అయినా వాడికి మొదటి నుంచి మీరు చేసే మీరు చెప్పే పనులు ఇష్టం లేదు కదా, ఎందుకు వాడితో ఇలాంటివి చేయించాలి అనుకుంటున్నారు అని అడుగుతాడు. ఆ వివిని మీ ఇద్దరు ట్రై చేశారు అనుకో, ఎవరికి పడితే వాళ్ళు లైన్లో తీసుకువస్తారు అనుకున్నాను. నేను చిన్నోడికి ప్రోగ్రాం అప్పచెప్పకముందే నువ్వు పూర్తి చేశావు. నువ్వు ఈ ప్లాన్ ఈ మధ్య చేశావు డాడ్, కానీ నేను చిన్నప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను అంటాడు లోహిత్. లోహిత్ సెల్ ఫోన్ మర్చిపోయాడు అని ఇవ్వడానికి వెళ్తుంది దివ్య. ఎప్పుడైతే వాళ్ళిద్దరి మాటలు తేడాగా ఉన్నాయో అప్పుడే బయట ఆగిపోయి మాటలు వింటూ ఉంటుంది. అంటే ఈ లోహిత్ వాళ్ళ నాన్న కలిసి విరాజ్ అన్నయ్య కూతుర్ని ఇక్కడికి రప్పించారా?
ఇంకా నయన్ నేను లోహిత్తో వినీత్ గురించి బ్యాడ్గా చెప్పలేదు, లేకపోతే ఏం జరిగేదో ఏంటో అని భయపడిపోతుంది దివ్య. లోహిత్, నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నిన్ను చూసి అంటాడు వినీత్. ఎందుకంటే నా చిన్న కొడుకు ఎప్పుడూ నేను చెప్పిన పని చేయలేదు. నువ్వు చిన్నప్పుడే తప్పిపోయావు అని అబద్ధం చెప్పి దూరంగా పెంచినా సరే నువ్వు నా మాట వింటూ నా అడుగుజాడల్లో పెరిగావు. నేను చిన్నప్పటి నుంచి మీ పగని చూస్తూ పెరిగాను డాడ్. మీకు హెల్ప్ చేయకుండా ఎలా ఉంటాను డాడ్ అంటాడు లోహిత్. అయినా మీరు అప్పుడప్పుడు నా దగ్గరకు వచ్చి గడిపిన క్షణాలు చాలు. నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. మీరు కోరుకున్న ప్లాన్స్ అన్నీ సక్సెస్ అయ్యే వరకు నేను మీకు తోడుగానే ఉంటాను. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని అడుగుతాడు. ఇంకేముంది, ఆ వివిని అడ్డం పెట్టుకుని ఆ విరాజ్ని టార్చర్ చేయాలి. నో డాడ్, మీరు అప్పుడే తొందరపడకండి, దానికి ఇంకా సమయం ఉంది. ఇంకా సమయమా అంటే ఏం చేయాలి లోహిత్ అన్నాడు వినీత్. నువ్వే చెప్పావు కదా చిన్నప్పటి నుంచి రియాన్ని చూస్తూ పెరిగాను అని. అతను మంచివాడు కాబట్టి నీకు ఫీలింగ్స్ కలిగాయేమో. ఒకసారి నా వైపు నుంచి కూడా ఆలోచించు. నన్ను కలిసినప్పటి నుంచి నాతో నువ్వు పంచుకున్న క్షణాలను గుర్తు తెచ్చుకో విన్ని. నాతో జీవితం సంతోషంగా ఉందో రియాన్తో జీవితం సంతోషంగా ఉందో కంపేర్ చేసుకో. విక్రాంత్, నీకేమైనా పిచ్చి పట్టిందా? ప్రేమని కంపేర్ చేసుకోవడం ఏంటి? ఈ ప్రపంచంలో ఎవరికీ ఇద్దరి మీద ప్రేమ పట్ పుట్టదు. ఇద్దరి మీద ఒకేసారి ప్రేమ పుట్టింది అంటే అది ప్రేమ కాదు, ఇష్టమని అర్థం అంటుంది. నాకు రియాన్ మీద ఉన్న ఫీలింగ్స్ నాకు తెలుసు, అలాగే నీ మీద ఉన్నవి కూడా నాకు తెలుసు అంది విన్ని. ఎందుకు నువ్వు ఒకవైపే ఆలోచిస్తున్నావు అని గట్టిగా అరుస్తాడు విక్రాంత్ విన్నీ పైన. ఆ అరుపుకి సైలెంట్ అయిపోతుంది విన్నీ. నువ్వెప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తున్నావు, కొంచెం పాజిటివ్గా ఆలోచించు. శాంతంగా కూర్చొని మా ఇద్దరి గురించి ఆలోచించు, నా మీద ప్రేమ పుడుతుందేమో అంటాడు విక్రాంత్. విక్రాంత్కి ఖచ్చితంగా మెంటల్ ఎక్కి ఉంటుంది. ఇతనితో ఇలా వాదించడం కన్నా సరే అని వెళ్ళిపోవడం బెస్ట్ అనుకుంటుంది విన్ని. సరే విక్రాంత్, నేను నీ వైపు నుంచి కూడా ఆలోచించడం మొదలు పెడతాను ఆలోచించడం మొదలు పెడతాను అంటుంది విన్ని. Thank you Vinny అంటూ ఆమె చేతుల్ని గట్టిగా పట్టుకొని నొక్కుతాడు. చాలా నొప్పిగా ఉంది వదులు అంటుంది విన్ని. ఇప్పుడు నీకు ఎంత పెయిన్, ఎంతైతే నొప్పి ఉందో అంత అంతకు మించిన నొప్పి నాకు ఉంది. నా ప్రేమని నువ్వు అర్థం చేసుకోకపోతే తొందర ఏమీ లేదు, అలా చాలా ఆలోచించి నిర్ణయం తీసుకో, నిన్ను డిస్టర్బ్ చేయను, నువ్వు నా ప్రేమని అర్థం చేసుకునే వరకు అంటాడు విక్రాంత్. ఆ క్షణం విన్నీకి బాగా ఏడుపు వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటుంది. డాడ్, వివి గురించి మీకు పూర్తిగా తెలియదు. వాళ్ళ అమ్మా నాన్నల్ని కా వాళ్ళ అమ్మా నాన్నల్ని వదిలేసుకున్న ఆమెకి మనల్ని వదిలి వెళ్ళడం నిమిషంలో పని. వివిని మీరు తక్కువగా అంచనా వేస్తున్నారు. ఎవరూ లేకున్నా ఒక్కదాన్నే ఉండగలను అనుకునే టైప్ ఆఫ్ గర్ల్ తను. తనని పూర్తిగా మన గ్రిప్లో పెట్టుకోవాలంటే ఒకే ఒక మార్గం ఉంది అన్నాడు రోహిత్. ఏంటది అని అడుగుతాడు వినీత్. వివిని తల్లిని చేయడం. తల్లిదండ్రులను వదిలేయొచ్చు, కట్టుకున్న వాడిని వదలొచ్చు. కడుపులో ఉన్న బిడ్డని ఏ తల్లి వద్దనుకోదు కదా. అదీ కాక వివికి పిల్లలు అంటే చాలా ఇష్టం. సో ఖచ్చితంగా తను పిల్లల కోసమైనా నాతో ఉండడానికి ఒప్పుకుంటుంది. ఎందుకంటే తల్లిదండ్రుల నీడలో పెరగక ఆమె చాలా ఇబ్బంది పడింది. ఆ ఇబ్బంది తన పిల్లలకు రాకూడదు అనుకుంటే నాతోనే ఉంటుంది. ఒకవేళ నా గురించి నిజం తెలిసినా మన దగ్గర నుంచి బయటకు వెళ్ళడానికి ప్రయత్నం చేయదు. పిల్లలు అంటున్నావేంట్రా, నీకేమైనా పిచ్చా అంటాడు వినీత్. నీకు దాని పిల్లలు కావాలా? జీవితాంతం దాంతో ఉంటావా ఏంటి? జీవితాంతం కాకపోయినా వాళ్ళ నాన్న మీద పగ తీర్చుకునే వరకైనా తను కావాలి కదా. పాతిక సంవత్సరాలు అయింది. ఏం చేశారు? ఏమీ చేయలేకపోయారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుందో మీ పగ తీరడానికి. అందుకే మనం ఎటువంటి తప్పటడుగులు వేయకూడదు అని చెబుతున్నాను అన్నాడు. విక్రాంత్ వెళ్ళగానే విన్ని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఇతను ఇంత పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడు? నేను ప్రేమించే వరకు వదిలేలా లేడు. నాకు భయంగా ఉంది, మళ్ళీ అమ్మా నాన్నకి ఏమైనా సమస్య తీసుకువస్తానేమో అని కుంగిపోతూ ఉంటుంది విన్ని తనలో తానే. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. మోడర్న్ కపుల్ స్టోరీ ఇవ్వకముందు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని అడిగారు. ఇచ్చిన తర్వాత ఏమో ఎవరు చదవడం లేదు. అది పక్కా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. నా కోసమైన మోడర్న్ కపుల్ స్టోరీ చదవండి. ఇప్పుడు విన్నీ సిచ్యువేషన్ ఏంటో, వివి దగ్గర ఎంతకాలం లోహిత్ నటిస్తాడో చూద్దాం. స్టోరీ అయితే కంటిన్యూస్ అండి. రేపటి నుంచి నేను రాక్షస ప్రేమ ఎపిసోడ్స్ ఆఫ్టర్నూన్ వన్ కా వన్కి ఒక ఎపిసోడు, ఈవినింగ్ ఫైవ్కి ఒక ఎపిసోడ్ ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ రెండు ఎపిసోడ్ పక్క పక్కన ఉంటే మీరు వెంటనే చదివేయచ్చు కదా. మోడర్న్ కపుల్ మధ్యలో మీకు అడ్డొస్తుంది అనుకుంటున్నాను. అందుకే మోడర్న్ కపుల్ స్టోరీ మాత్రం మార్నింగ్ టెన్కి ఇస్తాను. అవి రెండు మాత్రం ఆఫ్టర్నూన్ వన్ అండ్ ఫైవ్కి ఇస్తాను. Bye bye.